లాఠీ గోలీ కాయంగే
హైదరాబాద్ బచాయేంగే!
లాఠీ గోలీ కాయంగే
హైదరాబాద్ బచాయేంగే!
ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే
సంకెల్లా సంకెల్లా!
ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తే
సంకెల్లా సంకెల్లా!
భాగ్యనగర్ ప్రజల సంక్షేమం కోసం భాగ్యనగర్ ప్రజల సంక్షేమం కోసం
ప్రాణాలైనా అర్పిస్తాం! ప్రాణాలైనా అర్పిస్తాం! అక్క, మన జిహెచ్ఎంసీలో ఏం నడుస్తుందక్క?
మన జిహెచ్ఎంసి పని ఎట్లుంటదంటే, చెత్త ఎందుకు ఎత్తుతలేదు?
చెత్త బండి లేదు.
గ్రీన్ వేస్ట్ ఎందుకు అలాగే పడి ఉంది?
డీసీఎం లేదు.
నీళ్లు ఎందుకు పొంగుతున్నాయి?
డీసిల్టింగ్ లేదు.
స్ట్రీట్ లైట్ ఎందుకు ఆఫ్?
నిచ్చెన లేదు.
రోడ్లు ఎందుకు గుంతలు గుంతలుగా?
బీటీ ప్లాంట్ లేదు.
మోరీలు ఎందుకు పొంగుతున్నాయి?
గల్ఫర్ లేదు.
అసలు మీ జిహెచ్ఎంసీలో ఏముంది?
ముక్కు పిండి ప్రజల నుండి ట్యాక్సులు వసూలు చేసే వందల మంది సిబ్బంది మాత్రం ఉన్నారు.
ఫుల్గా ఉన్నారు.
ఫుల్. ఏందన్నా, జిహెచ్ఎంసీ కౌన్సిల్ కి ముందు కొత్త బట్టలు వేసుకుందామని తెచ్చుకున్నావా ఏంది?
జిహెచ్ఎంసీ పరిస్థితి ఎట్లుంది సవివరంగా ప్రజలకు చూపించడానికి ఇది ఒక డెమాన్స్ట్రేషన్ చేస్తాం మనం ఇప్పుడు.
अन्ना, क्या अन्ना, ये पूरा जीएचएमसी का शर्ट, पूरा जीएचएमसी ऐसा तला तला व्हाइट व्हाइट रिन सोप से निरमा से वॉश किए क्या?
आपको पता है, ऊपर शेरवानी अंदर परेशानी. मैं दिखाता, देखो అక్క చూడు, మన సీఎం సాబ్ వాళ్ళు వీళ్ళు తిరిగే రోడ్డు చూడు అన్న, అవి ఎట్లుంటాయి అంటే ఎక్దమ్ చెక్కా ఉంటాయి. దానికి ఫ్లైఓవర్లకు పెయింట్లు వేసి, రంగులు వేసి, బొమ్మలు వేసి ఉంటాయి కదా. కానీ నీ బస్తీ నా బస్తీ రోడ్డు ఎట్లా తెలుసా అన్న? చూడు, ఇక గిట్లుంటుందన్నా.
అరే వా!
గిట్లుంటది అనమాట. అంటే వాళ్ళు తిరిగేదేమో మంచిగా ఉంటుంది, మనం ఉండేదేమో గిట్లు.
బొక్కలుంటాయి.
జిహెచ్ఎంసీ అంటే
బొక్కలు గుంతలు.
జిహెచ్ఎంసీ అంటే ఇదే మన పరిస్థితి.
బొక్కలు గుంతలు.
ప్రజలారా, మీరు గమనించాలి.
రేపు జిహెచ్ఎంసీ కౌన్సిల్ లా వందేమాతరం గేయాన్ని పాడి మనం కౌన్సిల్ ని ప్రారంభించాలి.
పక్కాక 200%. పాకిస్తాన్ ప్రేమికుడు అడ్డుకున్న, రజాకార్ వారసులు ఏడ్చి పడిబెబ్బలు పెట్టినా రేపు మనం వందే మాతరంతోనే ప్రారంభిస్తున్నాం.
లాఠీలను వాడినా తూటాలను వాడినా ఈ దేశ స్వాతంత్రోద్యమానికి ఊపిరిగా నిలిచినటువంటి వందే మాతర గీతంతోనే రేపు కౌన్సిల్ మొదలు కానుంది. వందేమాతరం, వందేమాతరం.
గత 5 సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీలో మేము చూసిన వాళ్ళ పనితీరు గురించి, అందులో మాకు ఎదురైన సమస్యల గురించి మేము ఇన్ని సంవత్సరాల మా ఎక్స్పీరియన్స్ తో మేము ఒక రైమ్ రాసినాము. GHMC rhyme: Collecting taxes.
Yes papa.
Street lights.
No papa.
Good roads.
No papa.
Better sanitation.
No papa.
Public money wasting.
ఇది జిహెచ్ఎంసి నిజమైన పరిస్థితి. గత 5 సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసిలో అంటే ప్రజలకున్న అవసరాల మేరకు మేము వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, డిమాండ్ చేశాము. ఏది చెప్పినా మేయర్కి, కమిషనర్ గారికి అర్థం అవ్వట్లేదు అని చెప్పి ఇలా డెమో కూడా చేశాము.
ముఖ్యంగా అనేక కౌన్సిల్ సమావేశాలలో అనేక రకాలుగా డైరెక్ట్గా వేషాలేసి డెమో చేసి మరి అధికారులకు చూపించడం జరిగింది. చేయడానికి కారణం ఒకటే, అంటే మొద్దు నిద్రపోతున్నటువంటి అధికారులు కళ్ళ ముందు సమస్య కనబడితే అయినా కనీసం స్పందిస్తారన్నటువంటి ఏకైక కారణంతో మేము చేయడం జరిగింది. ఈ విధంగా చూడండి మీరు, ఒక్కొక్క కౌన్సిల్ సమావేశంలో ఒక్కొక్క వేషధారణతోనో లేదా ఏదో ఒక రకంగా సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినాం. ఈ దోమ రూపంలో జిహెచ్ఎంసీ కౌన్సిల్కి పోవడం జరిగింది. ఎందుకు పోవడం జరిగింది? ఈరోజు నగరంలో అనేక చెరువులు ఉన్నాయి. ఈ చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా తయారైనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. ఈ చెరువుల పక్కన సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టాలి. ఏదైతే మురికి నీరు చెరువులకు పోతోందో దాని శుద్ధీకరణ జరిగి ఫ్రెష్ వాటర్ మాత్రమే చెరువులోకి పోయేటట్టుగా చూస్తే అక్కడ గుర్రపు డెక్క పెరగడం ఆగి, తద్వారా దోమలు ఏవైతే ఉన్నాయో అవి దోమలు పెరగడం కూడా ఆగి జనాలు ఏదైతే డెంగ్యూ లాంటి వ్యాధుల బారిన పడతా ఉన్నారో అటువంటి వ్యాధులు రాకుండా ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు దోమ వేషం వేసుకొని మరి కౌన్సిల్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ చెరువులు, దోమ, సివరేజ్ డైవర్షను ఇవన్నీ కూడా కనెక్టెడ్ అంశాలు. ఇటువంటి సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా కనెక్టెడ్ అంశాలు. మరి వీటిని తీసుకోవడానికి ఎందుకు మరి మేయర్ గారికి దీనిపైన అవగాహన లేదా, లేకపోతే 5 ఏళ్లలో కూడా అవగాహన తెచ్చుకోలేకపోయిందా, లేదా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పుడున్న ప్రభుత్వాన్ని కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కానివ్వండి, వచ్చినటువంటి వివిధ రకాల ఆఫీసర్లకు కానివ్వండి, ఈ సమస్య యొక్క తీవ్రత ఎందుకు అర్థం కావట్లేదు అన్నదే మా ప్రశ్న. జనాలు చచ్చిపోతున్న, రోగాల బారిన పడుతున్న, చెరువులు నరక కూపాలుగా మారుతున్నప్పటికీ కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. చెరువుల నుంచి స్ట్రామ్ వాటర్ డ్రైన్లు వేయాల్సిన అవసరం ఉంది. చెరువులను మంచినీటి చెరువులుగా మార్చాల్సిన, సదస్సులుగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. చెరువులను మురికి కూపాలుగా ఉన్నటువంటి పరిస్థితి మార్పు రావాలన్నదే మా సంకల్పం.
అన్న, ఈరోజు జిహెచ్ఎంసీలో water works department total failure. మేము అధికంగా సిల్ట్ విషయంలో ముఖ్యంగా సిల్ట్ తీసి రోడ్డు మీద పడేసి ఆ కంపుతో జనాలు ఇబ్బంది పడతా ఉంటే మేము ఆ సిల్ట్ తీసుకెళ్ళి ఒకసారి మేము కార్పొరేటర్లు అందరం సిల్ట్ తీసుకెళ్ళి ఆ వాటర్ వర్క్స్ ఆఫీస్లో పడేస్తే మా అందరి మీద కేసులు అయినాయి. ఆ కేసులు అయినా భరిస్తాం ప్రజల కోసం. కానీ సిగ్గు శరము ఏమీ లేని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఈ రోజు కూడా అదే పరిస్థితి. నాకు తెలిసి బహుశా మన ప్రయత్నం వల్లనే ఈరోజు ఆ సిల్ట్ కార్టింగ్ వెహికల్స్ వచ్చాయని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఆ రోజు మన కేసులు అయినాయి, అయినప్పటికీ కూడా మనము ఈరోజు దాన్ని ఇస్తున్నాం. ఇంకా ముఖ్యంగా ఈ నగరంలో ఎన్ని డెమాన్స్ట్రేషన్స్ అంటే, నగరంలో వరదలు వచ్చినప్పుడు మన లైఫ్ జాకెట్లు కావాలని చెప్పేసి లైఫ్ జాకెట్ డెమాన్స్ట్రేషన్ కూడా మేము చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినాయి. ఫైర్ యాక్సిడెంట్స్కి మేము ఫైర్ ఎక్స్టింగ్విషర్ తీసుకొని మరీ జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాలకు వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది. స్ట్రీట్ లైట్స్ అయితే ఇక అసలు చెప్పనే చెప్పొద్దు. స్ట్రీట్ లైట్స్ విషయం మరీ ఘోరంగా ఫెయిల్ అయింది ఈ జిహెచ్ఎంసీలో. ఈ రోజుకు కూడా గత సంవత్సరంన్నర కాలంగా మేమైతే ల్యాంతర్లు పట్టుకొని, క్యాండిల్స్ పట్టుకొని ఆఫీసులకి తీసుకెళ్ళినా కూడా దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులు వ్యవహరిస్తున్నారంటే ఇంత సిగ్గుచేటు, ఇంతకంటే ఘోరము ఎక్కడా ఉండదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇన్ని అంటే డెమోలు చూపించినాము. ఇవన్నీ చూయించి చేయడానికి కారణం ఏంటంటే, మాకు డివిజన్ వారీగా ట్యాక్సులు తీసుకుంటున్నారు, అట్లాగే మాకు ఫండ్స్ కావాలి అని చెప్పి. మేము ఫండ్స్ అడిగితే ఏదో చిల్లర పైసలు వేసినట్టు అడపా అడపా వేస్తుంటే కాదు, ట్యాక్సులకు తగ్గట్టుగా పనులకి జరగాలి, అభివృద్ధి జరగాలని ఫండ్స్ అడిగితే అవి కూడా ఇయ్యలే. కాబట్టి అట్ లాస్ట్ మేయర్ గారికి కొంచెమన్నా స్పందన చేస్తుందేమో, ఆమె స్పందిస్తుందేమో అని చెప్పి అడుక్కునే వేషం వేసుకొని కూడా ఆఫీస్ ముందు కూర్చొని అడుక్కున్నాం. అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఇన్ని సంవత్సరాలైనా సమస్యలు అన్నీ అలాగే ఉన్నాయి.